తెలంగాణ రాష్ట్రంలో ఉపాధ్యాయుల పదోన్నతుల సంక్షోభానికి కారణమైన ఉపాధ్యాయ అర్హత పరీక్ష వివాదం పరిష్కారం పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించిన విద్యాశాఖ కమిషనర్ను ఆ బాధ్యతల నుండి తొలగించాలని టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చావా రవి డిమాండ్ చేశారు. విద్యాశాఖ కమిషనర్ పనితీరు బాగోలేదని అన్నారు. సోమవారం టీఎస్యూటీఎఫ్ నల్గొండ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత సెప్టెంబర్లో అర్ధాంతరంగా నిలిచిపోయిన పదోన్నతుల కొనసాగింపుకు ఆటంకంగా ఉన్న టెట్పై ఎన్సీటీఈ విచారణ తీసుకొని పదే పదే విజ్ఞప్తులు చేసిన దరిమిలా ఫిబ్రవరిలో క్లారిఫికేషన్ కోసం లేఖ రాసి రహస్యంగా ఉంచారని, ప్రధానోపాధ్యాయులకు పనిచేస్తున్న పాఠశాలల స్థాయిలో మార్పు లేనప్పుడు పదోన్నతులకు టెట్ అవసరం లేదని పేర్కొంటూ ఏప్రిల్ 8న వచ్చిన వివరణ లేఖను వెల్లడించకుండా ఉపాధ్యాయులందరినీ మానసిక ఆందోళనకు గురి చేయడంతో పాటు అందరినీ టెట్కు దరఖాస్తు చేయించడం ద్వారా లక్షల రూపాయలు వృధా చేయించారని పాఠశాల విద్యా కమిషనర్ వైఖరిపై చావా రవి మండిపడ్డారు. గత 3 సంవత్సరాలుగా కమిషనర్ పనితీరు బాగాలేదని, ఉపాధ్యాయులు, సంఘాలు చివరికి ప్రజాప్రతినిధులతో సైతం సరిగా వ్యవహరించడం లేదని, ఉపాధ్యాయులపై కక్ష సాధింపు ధోరణితో ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్నారని, విద్యారంగంలో నెలకొన్న సమస్యలను పరిష్కరించడంలో విఫలమయ్యారని అన్నారు. విద్యాశాఖలో వేలాది కోర్టు కేసులు పడడానికి కమిషనర్ అసమర్థ వ్యవహార సరళే కారణమని ఆరోపించారు. విద్యాశాఖ కమిషనర్ను తక్షణమే ఆ బాధ్యతలను తప్పించాలని డిమాండ్ చేశారు. ఎన్నికలు ముగిసేలోపుగా ఎన్సీటీఈ నుండి మరికొన్ని అంశాలపై వివరణ తీసుకుని ఎన్నికలు ముగిసిన వెంటనే ఉపాధ్యాయుల బదిలీలు, పదోన్నతులు చేపట్టాలని చావా రవి డిమాండ్ చేశారు. సెప్టెంబర్లో బదిలీ అయిన ఉపాధ్యాయులను ఎన్నికలు ముగిసిన వెంటనే రిలీవ్ చేయాలని, విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి పాఠశాలల్లో విద్యా వాలంటీర్లను నియమించి ఉపాధ్యాయుల కొరత లేకుండా చూడాలని, సర్వీస్ పర్సన్స్ను నియమించాలని, మోడల్ స్కూల్స్ గురుకులాల్లో వేసవి సెలవులు ముగిసేలోగా బదిలీలు, పదోన్నతులు చేపట్టాలని ఆయన డిమాండ్ చేశారు. పెండింగ్లో ఉన్న 4 డిఏలను విడుదల చేయాలని, గత పీఆర్సీ బకాయిలతో సహా ట్రెజరీ ఆమోదం పొంది ఆర్థిక శాఖ వద్ద పెండింగ్లో ఉన్న బిల్లులన్నీ తక్షణమే విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మీడియా సమావేశంలో టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి ఎం రాజశేఖర్ రెడ్డి, జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎడ్ల సైదులు, పెరుమాళ్ల వెంకటేశం, కోశాధికారి నర్రాశేఖర్ రెడ్డి, జిల్లా కార్యదర్శి Nalaparaju Venkanna, Muralaiah, social media convener Eranagula Saidulu, జిల్లా నాయకులు రాజశేఖర్, మండల బాధ్యులు రమణ, ప్రభాకర్, ఆంజనేయులు తదితరులు ఉన్నారు.
ఫిబ్రవరి 14వ తేదీన క్లారిఫికేషన్ రాశారు. ఎన్సిటి క్లారిఫికేషన్ రాశామని చెప్తున్నారు. కానీ ఆ రాసిన క్లారిఫికేషన్ మాకు కాపీ ఇవ్వండి అంటే నెల రోజులు మాకు కాపీ ఇవ్వలేదు. మేమే చివరికి నర్సిరెడ్డి గారు, మన ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఎన్సిటి సెక్రటరీ చైర్మన్ అపాయింట్మెంట్ తీసుకొని ఇటీవల అన్ని సంఘాలను కలిసి వెళదామని చెప్పేసి అనుకున్నాం. ఆ రకంగా నర్సిరెడ్డి గారు కోరిన మేరకు అపాయింట్మెంట్ మనం మే 3వ తేదీన ఢిల్లీ ఎన్సిటి సెక్రటరీ చైర్మన్ అపాయింట్మెంట్ ఇచ్చారు. మరి మేము యుఎస్పిసి జాక్టో రెండు ఐక్యవేదికల తరఫున 10 మంది రిప్రజెంటేటివ్స్ ఢిల్లీ వెళ్ళాం.
ఎమ్మెల్సీ గారితో కలిసి ఎన్సిటి సెక్రటరీతో దాదాపు గంటన్నర పాటు సమావేశం జరిగింది. ఆ సమావేశంలో రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితిని పూర్తిగా వివరించి మా ప్రమోషన్ల సంక్షోభాన్ని పరిష్కారానికి ఎన్సిటి వైపు నుంచి కావాల్సినటువంటి సూచనలు ఏంటో చెప్పాం. ఆ మేరకు మరి ఎన్సిటిలో మీ కమిషనర్ ఫిబ్రవరి 14వ తేదీన లేఖ రాసింది. ఆ రాసిన లేఖ మరి దానికి సమాధానం కూడా మేము ఏప్రిల్ 8వ తేదీన ఇచ్చామని చెప్పేసి చెప్పినటువంటి సందర్భం. అంటే మేము మే 3వ తేదీన ఢిల్లీ వెళ్ళాము. వెళ్ళటానికి ముందు రోజు కూడా కమిషనర్ దగ్గరికి వెళ్ళి మరి మాకు ఢిల్లీ వెళ్తున్నాం, మీరేం రాశారో క్లారిఫికేషన్ కాపీ ఇవ్వండి అని అడిగితే ఎలక్షన్ కోడ్ ఉంది కాపీ ఇవ్వమని చెప్పేసి మాట్లాడారు. అసలు కాపీ ఇవ్వడం కాదు, ఎలక్షన్ ఎన్సిటిఈ నుంచి క్లారిఫికేషన్ కూడా వచ్చింది. ఏప్రిల్ 8వ తేదీకే వచ్చింది. ఏప్రిల్ 10వ తేదీకి టెట్ డేట్ అయిపోతూ ఉంటే దాన్ని 20వ తేదీకి ఎక్స్టెండ్ చేశారు. వేలాది మంది ఉపాధ్యాయులు టెట్ క్లారిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ ఉన్న సందర్భంలో ఆ వచ్చిన క్లారిఫికేషన్ బయట పెట్టుంటే హెడ్ మాస్టర్ ప్రమోషన్కి టెట్ అవసరం లేదనేది ఆ క్లారిఫికేషన్లో ఉంది. అంటే ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్ కానీ హై స్కూల్ హెడ్ మాస్టర్ కానీ ప్రమోషన్ కావాల్సిన వాళ్ళు టెట్ అవసరం లేదు. మరి అట్లాగే ఒక లెవెల్ నుంచి ఇంకో లెవెల్ మారాల్సినటువంటి సందర్భం లేనప్పుడు ప్రమోషన్లో లెవెల్ మార్పు ఇన్వాల్వ్ కానప్పుడు టెట్ అవసరం లేదు. అంటే లాంగ్వేజ్ పండిట్స్ యూపీ లెవెల్కి అపాయింట్ అయ్యారు, మళ్ళీ ప్రమోషన్ కూడా స్కూల్ అసిస్టెంట్గా అక్కడే వస్తుంది కాబట్టి వాళ్ళకు కూడా అవసరం లేదు. సో మరి అవసరం లేదనేటువంటి విషయాన్ని బయట పెడితే టీచర్లో మానసిక ఆందోళన ఉండేది కాదు. టీచర్లు 1000 రూపాయలు ఫీజు కట్టి వృధా చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉండేది కాదు. ఈరోజు లక్షలాది రూపాయలు టెట్కి అనవసరంగా ఫీజు కట్టి వృధా చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. దీని అంతటికీ బాధ్యత వహించాల్సింది పాఠశాల విద్యాశాఖ కమిషనర్ శ్రీదేవసేన అని చెప్పేసి మేము అభిప్రాయపడుతూ,
నూతన ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత రేపు జూన్ 12 నుంచి నూతన విద్యా సంవత్సరం ప్రారంభమవుతుంది. అయితే ఇప్పటి నుంటైనా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకొని రాష్ట్రంలో ఉన్న విద్యారంగాన్ని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల అన్ని వర్గాల ప్రజలందరికీ, పిల్లలందరికీ సమానమైన నాణ్యమైన విద్య ఉచితంగా అందాలంటే ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం కావాల్సినటువంటి అవసరం ఉంది. అందుకు అనుగుణంగా తగిన చర్యలు ప్రభుత్వం వెంటనే తీసుకోవాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా పార్లమెంట్ ఎన్నికలు ముగియగానే ప్రమోషన్స్ ప్రక్రియను పూర్తి చేసి పాఠశాలలో ఖాళీలు లేకుండా చూడాలి. డిఎస్సి లేట్ అయ్యే క్రమంలో వెంటనే తాత్కాలిక ఉపాధ్యాయులను నియమించి విద్యార్థులకు నష్టం జరగకుండా చూడాలి. అదేవిధంగా వచ్చే విద్యా సంవత్సరానికి పుస్తకాలు, తర్వాత వర్క్ బుక్స్, యూనిఫామ్స్ అన్నీ విద్యార్థులకు సకాలంలో, అంటే స్కూలు తెరిచే నాటికే సప్లై చేయాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ప్రైమరీ స్కూళ్ళల్లో ఇవాళ ఈ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ప్రకారం 6 సంవత్సరాలు అయితేనే పాఠశాలలో చేర్చుకోవాలనే నిబంధన రాబోతూ ఉంది. కానీ మనం ప్రైవేట్ పాఠశాలలో చూస్తూ ఉన్నాం, నర్సరీ దగ్గర నుంచి ఆ పాఠశాలలో చేర్చుకుంటూ ఉన్నారు. కానీ ఇక్కడ ప్రభుత్వ పాఠశాలకు మాత్రం ఈ నిబంధన అనేది సరైంది కాదు. అందుకోసమే రాష్ట్ర ప్రభుత్వం ప్రీ ప్రైమరీ తరగతులను ప్రభుత్వ పాఠశాలలో కూడా ప్రారంభించి దానికి కావాల్సిన తగిన సిబ్బందిని నియమిస్తేనే ఈ సమాజంలో ఉన్న పేద మధ్యతరగతి వర్గాలకు ఈ విద్యాభారం, ఫీజుల భారం తగ్గుతుంది. కాబట్టి ఆ రకంగా సరైన చర్యలు తీసుకోవాలి. ఇవాళ గత ప్రభుత్వం చేసిన విధానంలో ఇవాళ పాఠశాలల్లో స్కావెంజర్స్ కానీ స్వీపర్స్ కానీ ఎవ్వరూ ఇవాళ పనిచేసేటువంటి వ్యక్తులు లేరు. వెంటనే వాళ్ళను నియమించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా తగిన చర్యలు తీసుకొని ఈ విద్యా సంవత్సరంలో ప్రతి గ్రామ పంచాయతీకి ఒక పాఠశాలనైనా మోడల్గా తయారు చేసి మంచి విద్యను అందించాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.